అందరికీ నమస్కారం అండి. G+1 independent house మొత్తం కింద పైన ఉంది. కేవలం 42 లక్షల రూపాయలకి ఈ హౌస్ అయితే డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అయితే సేల్కి అయితే రావటం జరిగింది. లొకేషన్ కూడా ఇది రామలింగేశ్వరపేట, యనమల కుదురు, రామలింగేశ్వర నగరం ఆ లొకేషన్ లో వస్తుంది. కింద గూగుల్ మ్యాప్స్ లింక్ అయితే ఇస్తున్నానండి. యూట్యూబ్ లో అయితే కనుక కింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లో కింద కామెంట్ అయితే ఇస్తాను, మీరు డైరెక్ట్ గా చూడండి. ఎందుకంటే ఓనర్ని డిస్టర్బ్ చేయకూడదు. మనం కొనుగోలు చేద్దాం అనుకునే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఇది మొత్తం వచ్చేసి 53 గజాలు ఉంటుంది. కింద పైన ఉంది. 7 ఇయర్స్ ఓల్డ్ అండి. సింగిల్ బెడ్రూమ్, హాలు, కిచెన్, 42 లక్షలు మాత్రమే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన పేజీని ఫాలో అవ్వండి, ఈ వీడియోని లైక్ చేయండి, చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది ఉత్తరం వైపు రోడ్డు వస్తుందండి. సిమెంట్ రోడ్డు ఉంది. వాటర్ కనెక్షన్, డ్రైనేజీ కనెక్షన్ అన్ని వసతులు ఉన్నాయి. Thank you.